నమస్కారం. నియోజకవర్గాల పునర్విభజన అంశం మళ్ళీ తెర మీదకి వచ్చింది. చాలా రోజుల నుంచి నలుగుతూనే ఉంది. దేశవ్యాప్తంగా పార్లమెంట్ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ డిలిమిటేషన్ యాక్ట్ ముందుకొచ్చే అవకాశం ఉంది కనుక రాకముందే దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకోవడం, ప్రమాదం రాకముందే ప్రమాదాన్ని నివారించే ప్రయత్నం చేసే క్రమంలో భాగంగా రెండు అంశాల మీద, ఒకటి నియోజకవర్గాల పునర్విభజన మీద, అట్లాగే భాష, హిందీ భాషను దక్షిణాది మీద రుద్దడం, ముఖ్యంగా తమిళనాడు మీద రుద్దడం అనే అంశం మీద ఇవాళ స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఒక అఖిలపక్ష సమావేశం పెట్టిండ్రు. దానికి అన్ని పార్టీలు 64 పార్టీలు తీస్తే 56 పార్టీలు హాజరైనాయి. అందులో ఆల్మోస్ట్ ఆల్ అన్ని పార్టీలు కూడా, చిన్న చితక పార్టీలు కూడా స్టాలిన్కు ఈ రెండు విషయాల్లో మద్దతు తెలిపారు. ముఖ్యంగా హిందీ భాష విషయంలో అందరూ కూడా మద్దతు తెలిపారు. ఇక నియోజకవర్గాల పునర్విభజన గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజనలో ఇప్పటి వరకు జరుగుతున్న క్రమం చూస్తే 71 జనాభా లెక్కలను తీసుకున్నారు. 2001-3 జనాభా, మన 2003 డిలిమిటేషన్ యాక్ట్ ప్రకారం 71 జనాభా లెక్కలను తీసుకొని చేశారు. 25 ఏళ్ల దాకా మళ్ళీ 2026 తర్వాతనే ఈ డిలిమిటేషన్ జరగాలని కోరుకున్నారు. 2026లో డిలిమిటేషన్ జరపవచ్చు. కనుక ముందుగా ఊహించి ఒకవేళ ఈ పద్ధతిలో కనుక 2011 కానీ 2021లో జనాభా లెక్కలు జరగలేదు కనుక 2011 జనాభా లెక్కలు తీసుకొని కనుక డిలిమిటేషన్ జరిపితే పూర్తిగా దక్షిణాదికి, ముఖ్యంగా తమిళనాడుకు 8 సీట్లు, 8 పార్లమెంట్ సీట్లు పోయే అవకాశం ఉందని ప్రమాదాన్ని ముందుగా హెచ్చరిస్తూనే డిలిమిటేషన్ మీద ఒక స్పష్టమైన ప్రకటనను స్టాలిన్ చేశారు. అందులో ముఖ్యం ఏంటంటే డిలిమిటేషన్ వద్దు అనేది మొట్టమొదటిది. ఒకవేళ చేయదలుచుకుంటే ఎట్లా చేయాలి, ఈ రెండు సూచనలు చేశారు. డిలిమిటేషన్ ఎందుకు వద్దు అంటున్నారంటే దక్షిణాది జనాభా, ముఖ్యంగా తమిళనాడు జనాభా కుటుంబ నియంత్రణ పాటించడం వల్ల తగ్గింది. కానీ అదే ఉత్తరాదిలో ముఖ్యంగా బీహారు, ఉత్తరప్రదేశ్, రాజస్థాను, ముఖ్యంగా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, అట్లాగే ముఖ్యంగా మనకు జార్ఖండ్, ఆ రాష్ట్రాలు, ఉమ్మడి బీహారు, ఉమ్మడి ఉత్తరప్రదేశ్, అట్లాగే రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఈ రాష్ట్రాలు హిందీ రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఉత్తరాది రాష్ట్రాల్లో జనాభా పెరుగుదల జరిగింది. కుటుంబ నియంత్రణ పెద్దగా ఎవరు పాటించలేదు. దాని ద్వారా మా కుటుంబ నియంత్రణ పాటించి మేము జనాభాను తక్కువ చేసుకుంటే ఇప్పుడున్న నియోజకవర్గాలు మన పునర్విభజన చేసిన పెంచకపోయినా తమిళనాడు 7 సీట్లు నష్టపోతుంది. కనుక మేము చేయడానికి వీల్లేదు అన్నారు. ఇప్పుడు చేయదలుచుకుంటే ఎట్లా చేయాలని పరిష్కారం కూడా ఒకటి చెప్పారు. ఏంటంటే నిజంగా చేయదలుచుకుంటే 71 జనాభా లెక్కల దాని ప్రకారం చేయండి. ఆ జనాభా లెక్కల ప్రకారం ఉన్న సీట్లు తగ్గించకండి, ఉన్న సీట్లనే with in the state delimitation చేసుకోండి. అంటే ఉదాహరణకు తమిళనాడుకు 39 సీట్లు ఉన్నాయి. పెంచకపోయినా తగ్గకుండా అవే సీట్లను ఉన్న జనాభాలు ఎక్కువ తక్కువ ఉంటే సవరించే ప్రయత్నం విత్ ఇన్ the state చేయొచ్చు. గతంలో అదే చేశారు. 2003 డిలిమిటేషన్ సమయంలో నేను కూడా ఢిల్లీ దాకా మనకి డిలిమిటేషన్ కమిటీకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. 2001 జనాభా లెక్కలు తీసుకోండి, ఒకటి జనాభా తర్వాత తీయండి, ఈ విత్ ఇన్ the డిలిమిటేషనే, కానీ 71 లెక్కలు తీసుకోండి అని కోరితే 2001 జనాభా వచ్చేదాకా ఆగి, లెక్కలు వచ్చేదాకా ఆగి 2000 డిలిమిటేషన్ యాక్ట్ 2003 చేసి ఆనాడు ఉన్న రాష్ట్రంలో ఉన్న ఆయా రాష్ట్రాల్లో ఉన్న ఎంపీ సీట్లను నియోజకవర్గాల వారు విభజించింది. అప్పటికి ఇవాళ చూసుకుంటే దేశంలో అతి పెద్ద నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం మల్కాజ్గిరి, 30 లక్షల పైగా ఓటర్లు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్త ఓటర్లు లిస్ట్ వస్తే ఇంకో లక్ష 2 లక్షలు పెరుగుతారు. కనుక ఇప్పటికి కూడా ఈ అసమానత ఉన్నది, అంటే అసమతుల్యత ఉన్నది. జనాభాలలో 1 లక్ష జనాభా ఒక పార్లమెంట్ సీటు ఉన్నది, 30 లక్షలకు జనాభా ఒక పార్లమెంట్ సీటు ఉన్నది. ఇది సరైనది కాదు కదా అని ఒకటి వస్తుంది. కనుక డిలిమిటేషన్ వ్యతిరేకించే క్రమంలో స్టాలిన్ చేసిన రెండు సూచనలు ఆచరణయోగ్యం అంటున్నాను. ఒకటేమో 71 జనాభా లెక్కలు తీసుకోండి, దాని ప్రకారం ఉన్న నియోజకవర్గాలను దేశవ్యాప్తంగా పంచండి. రెండోది, దేశంలో కనుక ఎక్కడికక్కడ రాష్ట్రాల్లో డిలిమిటేషన్ చేయదలుచుకుంటే ఏదైతే కొత్త జనాభా లెక్కల ప్రకారం విత్ ఇన్ the state చేయండి, కానీ సీట్లు తగ్గడానికి వీల్లేదని. ఇప్పటికే ఈ గొడవ మొదలైంది కనుక అమిత్ షా ఒక సభలో హామీ ఇచ్చారు ఏంటంటే, మీకు దక్షిణాదికి ముఖ్యంగా తమిళ వాళ్లకు సీట్లు తగ్గవు అన్నారు. తగ్గవు కానీ పెరగవు కదా. ఒకవేళ మీరన్న సూత్రమే పాటించి 2011 జనాభా లెక్కలే పాటిస్తే ఉత్తరప్రదేశ్ ఇప్పుడున్న 80 పార్లమెంట్ సీట్లు మరి 120 అయితే, ఒకవేళ సగం పెంచుదాం అనుకుంటే అప్పుడు 40 ఉన్న 39 ఉన్న సీట్లు కేవలం ఇంకొక 20 పెరుగుతాయి, 60 అవుతాయి. కనుక మళ్ళీ అదే అసమానత ఉంటుంది కదా. కనుక అట్లా కాకుండా ఉన్న సీట్లే ఉంచండి అని అంటున్నారు. కానీ మహిళా బిల్లు వచ్చిన తర్వాత మహిళలకు సీట్లు పెంచుదాం అనుకున్నప్పుడు ఓ 50% సీట్లు పెంచుతామనే ఒక ప్రతిపాదన బీజేపీ ప్రభుత్వం చేసింది. అందులో ముఖ్యంగా ఏంటంటే, అందుకని పార్లమెంటు భవనం, కొత్త పార్లమెంటు భవనం కట్టేటప్పుడు కూడా ఉదాహరణకు రేపు పొద్దున 1000 దాటి పార్లమెంటు సభ్యులైన, అంటే ఉభయ సభల సమావేశం జరిగినా కూడా 1200 సీట్ల వరకు రేపు అడ్జస్ట్ చేసే క్రమంలో పార్లమెంట్ నూతన భవనాన్ని నిర్మించారు కూడా. కనుక ఒకవేళ ఇప్పుడున్న 543 సీట్లను సగం పెంచదలుచుకుంటే 250 ప్లస్ 22 277 సీట్లు పెరుగుతాయి కొత్తగా. మళ్ళీ 277 సీట్లు పెరిగితే ఉన్న పార్లమెంట్ సీట్లు అప్పుడు ఏమవుతుంది, 540 ప్లస్ 277 సీట్లు అంటే దాదాపు 835 సీట్లు పెరుగుతాయి. అట్లాగే రాజ్యసభ కూడా 235 సీట్లు ఉన్నాయి. రాష్ట్రాల వారి సంఖ్య పెంచితే అవి మళ్ళీ 50% పెరిగితే మళ్ళీ ఒక 130 సీట్లు 120 సీట్లు అవి పెరుగుతాయి. కనుక అప్పుడు 235 ప్లస్ 120 అంటే 350 సీట్లు అవి పెరుగుతాయి. కనుక ఏది చేసినా సరే పార్లమెంట్ సీట్లు పెరిగితే ఆ రేషియోలో పెరగాలి తప్ప వేరే రకంగా పెరగడానికి వీల్లేదు. ఉత్తరప్రదేశ్ హిందీ భాష రాష్ట్రాల్లో ఎక్కువ పెరగడానికి వీల్లేదు. జనాభా నియంత్రణ చేయడం వల్ల శిక్ష కాకూడదు మాకు అని పెద్ద ఎత్తున మన స్టాలిన్ అంటున్నాడు. దానికి ముఖ్యంగా తమిళనాడులోని అన్ని పార్టీలు ఏకమై దీని మీద తీర్మానాన్ని అంగీకరించినాయి. ఒక రకంగా చెప్పాలంటే హిందీ భాష మీద పెట్టిన దాంతోపాటు ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ తీర్మానం కూడా ఆ ద్రవిడ మన పార్టీలన్నీ కూడా అంగీకరించినాయి. మొదటి నుంచి కూడా తమిళనాడులో ఏ దానికైనా ఒక్క తాటి మీద నిలుస్తారు వాళ్ళు.
దేశం నుంచి వచ్చే దేశంలో చివరికి ఉన్న రాష్ట్రం ఇటు పక్కన దక్షిణాది కనుక తమ ఎంటిటీని తాను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా భాషది అట్లాగే డిలిమిటేషన్ విషయం కూడా వస్తున్నది. కనుక ఇందులో వాళ్ళన్న వాదనకు అనుకూలంగా అయితే రెండు పనులు చేయొచ్చు కేంద్ర ప్రభుత్వం. డిలిమిటేషన్ చేయక తప్పదు, 50% సీట్లు పెంచక తప్పదంటే అదే 71 జనాభా లెక్క పెట్టుకొని చేయాల్సి వస్తుంది. లేకపోతే ఏం చేస్తుంది, సీట్లు పెరుగుతాయి, ఎవరి సీట్లు వాళ్ళకే ఉంటాయి. అంటే ఎవరి 50% సీట్లు వాళ్ళకి పెరుగుతాయి. ఉదాహరణకు దక్షిణ భారతదేశంలో ఇప్పటి వరకు మనకు తమిళనాడులో 39 ప్లస్ పుదుచ్చేరి 1 40 సీట్లు ఉన్నాయి. అటు పక్కన కేరళ 20 ప్లస్ లక్షద్వీప్ 1, అది ఒక 21 సీట్లు ఉన్నాయి. ఇటు పక్కన 28 సీట్లతోనేమో కర్ణాటక, ఉమ్మడి కర్ణాటక, అంటే ఇప్పుడు కర్ణాటక ఒకటే రాష్ట్రం ఉంది. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే 42 ఉండే, అటు 25 ఇటు 17 అయినాయి, తెలంగాణకు 17 అటు 25 అయినాయి. ఇవి 42 సీట్లు కలుపుకుంటే 42 ప్లస్ 28 70 సీట్లు ప్లస్ అవి ఒక 40 70 110 ప్లస్ ఇటు పక్కన 21 కేరళను లక్షద్వీప్ 131 సీట్లు ఇప్పుడు మొత్తం దక్షిణ భారతదేశానికి ఉన్నాయి. కానీ 131 అంటే 1/3 కూడా కాదు, ఏదైతే మొత్తం 1/4 కూడా కాదు. అంటే మనకు ఏదైతే మన మొత్తం 543 సీట్లలో కనుక ఈ దక్షిణాది వివక్ష కొనసాగుతుంది. కనుక ఇది కాకుండా ఉండాలంటే డిలిమిటేషన్లో స్పష్టంగా 71 జనాభా లెక్కలు పాటించమంటున్నారు స్టాలిన్. దాంతోపాటు లేకపోతే ఉన్న సీట్లనే మీరు ఏ రేషియోలో పెంచుతారో ఆ రేషియోలో పెంచొద్దు, మీరు నష్టపోవద్దు అంటున్నారు. దీనికి కూడా కేంద్ర ప్రభుత్వం మనకు ఒక రకంగా చెప్పాలంటే సామరస్య ధోరణితో ముందుకు వద్దు అనుకోవచ్చు. ఎప్పుడూ దక్షిణాది రాష్ట్రాలను దూరం చేసుకునే క్రమం ఉండదు. ఈ విషయంలో గతంలో పవన్ కళ్యాణ్ మాట్లాడిండు, గతంలో కేటీఆర్ మాట్లాడిండు, గతంలో కేసీఆర్ మాట్లాడిండు. కనుక కాంగ్రెస్ పార్టీ ఎట్లాగో మాట్లాడుతుంది. కనుక ఈ మొత్తం విషయంలో దక్షిణ భారతదేశంలో అన్ని పార్టీలు ఏకమవుతాయని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్కారం.